శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తులతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు మీ అందరికీ కూడా ధనం ఆకర్షించేటువంటి ఒక పవర్ఫుల్ మంత్రం గురించి తెలియచేయాలి అనుకుంటున్నాను. అయితే ఈ మంత్రాన్ని మీరు ఖచ్చితంగా 5 నిమిషాల పాటు మీరు చదవగలిగినంతసేపు చదవండి. అంటే మామూలుగా 21 సార్లు, 108 సార్లు అని అలా చెప్పుకుంటూ ఉంటాం కదా, అలా కాకుండా 5 నిమిషాలు కంటిన్యూస్గా మీరు ఎన్నిసార్లు జపించగలిగితే అన్నిసార్లు అయితే జపించి చూడండి. ఖచ్చితంగా మీరు కోరినంత ధనాన్ని అయితే పొందుతారన్నమాట. అంతటి పవర్ఫుల్ కలిగినటువంటి అద్భుతమైన అమ్మవారి బీజాక్షరాలతో కూడుకున్న వారాహి మంత్రం గురించి మనం ఈరోజు తెలుసుకోబోతూ ఉన్నాము. అయితే వీడియోలోకి వెళ్ళే ముందుగా మీ అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఏమీ అనుకోవద్దు. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. అమ్మవారి అనుగ్రహం కలగాలని కూడా కోరుకుంటున్నాను. లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వలన మన వీడియో మరి కొంతమందికి షేర్ అవుతుందన్నమాట. అలాగే చాలామందికి ఎన్నో ప్రయత్నాలు చేశాము, కానీ జీవితంలో ఇంకా ఒడిదుడుకులు అనేది తట్టుకోలేకపోతూ ఉన్నాము అని కామెంట్ చేస్తున్నారండి. అలాంటి సమస్యల నుంచి పడవేయటానికి మాకు తెలిసిన ఒక గురువుగారు అయితే ఉన్నారండి, భవానీరాజు గారు. ఆయన పూర్తి జ్యోతిష్యం తెలియజేస్తారనమాట. 60 ఏళ్ల అనుభవంతో మీకున్న సమస్యలన్నిటినీ కూడా సమస్యల పరిష్కారాన్ని తెలియజేస్తారు. గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చి 8897776444. ఇంకా మీకు గుప్త సమస్యలు ఉన్న భార్యాభర్తలు లేదా ఉద్యోగం, విద్య, విదేశీయానం, మీ మీద జరిగినటువంటి చెడు గ్రహ ప్రయోగాల గురించి కావచ్చు, లేదా వశీకరణం గురించి అయితే మన గురువు గారు స్పెషలిస్ట్ అండి. మీకు తెలియకుండా మీ మీద జరిగిన మీరు ఎవరికైనా చేయాలి అన్న ఖచ్చితంగా మీకున్నటువంటి ఎలాంటి ప్రేమ సమస్యల గురించి అయినా కూడా మీకు వెంటనే సమస్యకు పరిష్కారాన్ని అయితే మన గురువు గారు ఒక్క ఫోన్ కాల్ ద్వారానే తెలియచేస్తారంట. నమ్మకంతో కాల్ చేయండి, ఖచ్చితంగా మీకు మీ సమస్యకు పరిష్కారాన్ని తెలియచేస్తారు. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందుగా ఈ మంత్రాన్ని మీరు ఖచ్చితంగా ఏం చేస్తారు అంటే రాత్రిపూట పడుకోబోయే ముందుగా మంత్రాన్ని అయితే 5 నిమిషాల పాటు జపించండి. లేదు ఆ సమయంలో కుదరదు అనుకున్న వారు ఉదయం పూట బ్రహ్మముహూర్తంలోపు జపించవచ్చు అన్నమాట. అలా కూడా కుదరటం లేదు, మాకు వీలు పడటం లేదు అనుకున్న వాళ్ళు, మీకు అనుకోకుండా అర్జెంటుగా డబ్బు అనేది అవసరం వచ్చింది, ఇప్పటికిప్పుడు మాకు డబ్బు ఇచ్చేవారు ఎవరున్నారు, మేము ఈ సమస్య నుంచి ఎలా బయటపడవేయాలి అని ఆలోచించేవారు ఎవరైనా కూడా ఒక్క 5 నిమిషాలు అమ్మకి మీ సమస్యని చెప్పుకొని మీకు కావలసినంత ధనాన్ని ఇవ్వమని అడుగుతూ ఈ ఒక్క మంత్రాన్ని మీరు 5 నిమిషాల పాటు జపించారు అంటే 6వ నిమిషంలో ఆ తల్లి మీ అందు దయ చూపిస్తారన్నమాట.
ఏదో ఒక విధముగా మీ స్నేహితుల ద్వారా, మీ సన్నిహితుల ద్వారా, లేదా మీకు రావాల్సిన ఎక్కడైనా ఆగిపోయి ఉండి వాళ్ళు ఇవ్వవలసిన ద్వారా ఇవ్వవలసినవైనా కూడా మీకు తీసుకువచ్చి ధనాన్ని మీ చేతికి ఇచ్చేలాగా చేస్తుందన్నమాట మన వారాహి అమ్మవారు. అంతటి శక్తివంతమైన తల్లి మన వారాహి అమ్మవారు. అయితే మీరు ఈ మంత్రాన్ని తప్పదు అనుకున్నప్పుడు మాత్రమే ఎలాంటి సమయాల్లో అయినా జపించండి. లేదంటే పీరియడ్ టైంలో ఉన్నప్పుడు కానీ, నాన్ వెజ్ తిని ఉన్నప్పుడు కానీ జపించకుండా ఉండటం అనేది చాలా మంచిదండి. అమ్మవారి మంత్రాల్లో బీజాక్షరాలు అనేటువంటివి కలిపి ఉన్నాయి కాబట్టి ఈ మంత్రాలను అలాంటి సందర్భాలలో జపించకూడదు అనమాట. ఈ విషయం ప్రతి వీడియోలో చెప్తున్నాను, తప్పుగా అనుకోవద్దండి. కొత్తగా వినేవారికి తెలియదు కాబట్టి ఇలా తెలియజేయటం అనేది జరుగుతూ ఉంది. అమ్మవారి మంత్రాలు అనేటువంటివి ఎప్పుడూ కూడా అండి రాత్రివేళ జపించటం వలన మనకి ఫలితం అనేది 100 రెట్లు అధికంగా ఉంటుంది. ఎందుకు అంటే వారాహి అమ్మవారు ఎప్పుడూ కూడా మనకి రాత్రి వేళలనే పూజలు అనేది అందుకుంటూ ఉంటారు. అందుకనే మీకు అమ్మవారి మంత్రాలను ఎప్పుడూ రాత్రి వేళ జపించండి, పడుకోబోయే ముందుగా జపించండి అని ప్రత్యేకంగా చెబుతూ ఉంటాము. అమ్మవారి పూజ చేయగలము అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా పూజ అనేది చేసుకోండి. అలా చేయలేని వాళ్ళు అమ్మని మనసులో ఒక 2 నిమిషాల పాటు స్మరిస్తూ మీ సమస్య ఏదైతే ఉందో దాని నుంచి మీరు బయటపడాలి, పడవేయమని ఆ అమ్మని వేడుకుంటూ మీరు మంత్రాన్ని అయితే జపించి చూడండి. ఖచ్చితంగా 5 నిమిషాల్లో అద్భుతాన్ని అయితే చూస్తారనమాట. మీ ఊహకందనటువంటి, మీరు ఊహించని విధముగా డబ్బు అనేది మీ చేతికి వచ్చి చేరుతుందనమాట. మీ కష్టాలనేటువంటివి గట్టెక్కుతాయి. అయితే మీరు పూర్తి విశ్వాసముతో అమ్మ మీద నమ్మకం ఉంచి మాత్రమే మంత్రాన్ని జపించండి. అప్పుడే ఫలితాలు అనేవి అద్భుతంగా ఉంటాయి. ఒకరు చెప్పారు ఏదో చూద్దాంలే అనుకోకుండా ఆ తల్లి మమ్మల్ని మా కష్టాల నుంచి గట్టెక్కించగలదు అనేటువంటి పూర్తి విశ్వాసాన్ని అమ్మపై ఉంచి మీరు మంత్రాన్ని జపించి చూడండి. మీ జీవితంలో తిరుగనేది లేకుండా చేస్తుంది ఆ తల్లి. ఇప్పుడు మంత్రాన్ని అయితే స్క్రీన్ పైన ఇస్తున్నానండి, గమనించండి. తప్పులు అనేది పోకుండా జపించటానికి ప్రయత్నం చేయండి. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ జగజ్జనన్యే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ జగజ్జనన్యే నమః. చదవటానికి ఏదైనా కష్టంగా అనిపించినట్లయితే 5 నిమిషాల పాటు ఒక్కొక్క పదం చదువుకుంటూ ఒక పేపర్ పైనైనా రాయండి. చదివినా రాసినా ఫలితం అనేది ఒకే విధంగా ఉంటుందండి. కాబట్టి ఖచ్చితంగా డబ్బులు అత్యవసరమైనప్పుడు, డబ్బు కావాలి, ధనం మన చేతికి రావాలి అనుకున్నప్పుడు ఈ మంత్రాన్ని జపించటము కానీ, జపించటానికి కష్టంగా ఉంది అనుకున్నవారు ఒక పేపరు పైన రాయటము కానీ చేయండి. ఖచ్చితంగా మీరు ఊహించని విధముగా డబ్బు అనేది మీ చేతికి వచ్చి చేరుతుందనమాట. వీడియో అయితే అర్థమైందని అనుకుంటున్నానండి. చిన్న నియమాలు పాటిస్తూ అమ్మవారి అనుగ్రహంతో మీ అందరికీ కూడా ధన సంపద పెరగాలని కోరుకుంటున్నాను.